ఇటీవల బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు అల్లు అర్జున్. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన పుష్ప సెకండ్ పార్ట్ అద్భుతమైన విజయం సాధించడమే కాదు, అనేక రికార్డులు సైతం బద్దలుకొట్టింది. ఇప్పుడు అల్లు అర్జున్ తర్వాత సినిమా ఏది ఉంటుందో అని ఎప్పటి నుంచో చర్చలు జరుగుతున్నాయి. అల్లు అర్జున్ తన తదుపరి చిత్రాన్ని త్రివిక్రమ్తో చేయబోతున్నాడు. ఇప్పటికే త్రివిక్రమ్తో ఆయన జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో లాంటి సినిమాలు చేసి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నాడు. అయితే ఈసారి వీరు చేయబోయే సినిమా రొటీన్ సినిమా కాదని, సోషియో MythologicalFantasy సినిమా అని తెలుస్తోంది. ఈ సినిమాలో అల్లు అర్జున్ మురుగన్గా పిలుచుకొని Karthikeya అనే మహాశివుడి కుమారుడి పాత్రలో కనిపించనున్నట్లు తెలుస్తోంది. ఒక్కసారి ఆయనకు దూరమై ఆయనకు దగ్గర అయ్యే జర్నీని సినిమాగా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఈ సినిమా గురించి నాగవంశీ ఒకసారి మాట్లాడారు. ఈ సినిమా గత సినిమాల లాగా ఉండదని, చాలా ఎక్కువ స్పాన్ ఉన్న సినిమా కావడంతో ప్రీ ప్రొడక్షన్కి చాలా సమయం తీసుకుంటుందని చెప్పుకొచ్చారు. ఇప్పుడు లీక్ అవుతున్న సమాచారం కూడా దానికి సరిపోలే విధంగా ఉండటంతో దాదాపుగా ఇదే కథ ఫిక్స్ అయిపోయినట్టుగా సమాచారం జరుగుతోంది. ఇక అల్లు అర్జున్కి తన కెరీర్లో ఇది 22వ సినిమా. పుష్ప దెబ్బతో మార్కెట్ భారీగా పెరిగిపోయిన నేపథ్యంలో ఈ సినిమా మీద కేవలం తెలుగు ప్రేక్షకులు మాత్రమే కాదు, నార్త్ ఆడియన్స్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇండియన్స్ అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఒకప్పుడు అల్లు అర్జున్ కేవలం ఇలాంటి పాత్రలు మాత్రమే చేయగలడు అనే పేరు నుంచి అల్లు అర్జున్ ఎలాంటి పాత్రనైనా చేయగలడు అని తనను తాను నిరూపించుకున్న ఒక యాక్టర్. ఎందుకనంటే కేవలం ఒక స్టైలిష్ స్టార్, మన పక్కింటి అబ్బాయిగా ఉన్న యాక్టర్ లాగే కనబడే అల్లు అర్జున్ సినిమా సినిమాకి తన రేంజ్ని పెంచుకుంటూ, తన స్థాయిని పెంచుకుంటూ, తన యాక్టింగ్లో మెలకువలు పెంచుకుంటూ, తన ఎక్స్ప్రెషన్లో పరిణితిని పెంచుకుంటూ ఎంతో మెచ్యూర్డ్ యాక్టింగ్ చేస్తున్న అల్లు అర్జున్ Pushpa2తో తన యాక్టింగ్ లెవెల్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేశాడు. కాబట్టి అల్లు అర్జున్ లాంటి యాక్టర్కి ఎలాంటి కథ అయినా రాయొచ్చు, ఆయన ఎలాంటి పాత్రనైనా ఇట్టే చేయగలడు అని తనను తాను నిరూపించుకున్నాడు. కాబట్టి ఇవాళ మైథలాజికల్ SocialFantasy టచ్ ఉన్నటువంటి స్టోరీని ఆయనకి వినిపించి ఆయనతో ఆ సినిమా చేసి ప్రపంచవ్యాప్తంగా బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ని తిరిగి రాయాలని Trivikram ప్లాన్ చేస్తున్నారు. అయితే అల్లు అర్జున్ చేస్తున్నటువంటి ఈ సినిమా ఎలాంటి రికార్డ్స్, ఎలాంటి సెన్సేషన్స్ క్రియేట్ చేస్తుందా అని అల్లు అర్జున్ అభిమానులతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న AlluArjunFans అందరూ వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా మీద మీకుండేటువంటి ఒపీనియన్, ఈ సినిమా ఎలా ఉండబోతుంది, అల్లు అర్జున్ ఇందులో ఎలా చూపించబోతున్నారు అనే దాని పట్ల మీకుండేటువంటి ఐడియాస్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.